Brain tumors అనేవి అసలు ఎవరికి వస్తాయి, ఎందుకు వస్తాయి, ఎలా ప్రజెంట్ అవుతాయి, దానికి ఎట్లా ట్రీట్మెంట్ చేయగలం అనే దాని గురించి మాట్లాడుకుందాం. నా పేరు డాక్టర్ మొహమ్మద్ అబ్దుల్ అమీన్ అండి. నేను సెంటినీ సిటీ హాస్పిటల్లో కన్సల్టెంట్ న్యూరోసర్జన్. Brain tumors అనేవి ఎవరికైనా రావచ్చు, బట్ దీంట్లో కొంచెం ఫెమిలియల్ ఇన్హెరిటెన్స్ అనేది కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి, కొన్ని హెరిడిటరీ చేంజెస్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి, కొన్ని DNA మార్పుల వల్ల వస్తాయి, కొన్ని రేడియేషన్స్ వల్ల రావచ్చు. కాకపోతే ఇవన్నీ కూడా చాలా వరకు ప్రూవ్ అవ్వలేదు, బట్ స్టిల్ మనకి ఎందువల్ల అవుతుందా, ఎందువల్ల బ్రెయిన్ ట్యూమర్స్ అవుతాయి అనేది మనకు చెప్పలేం. మామూలుగా రెండు రకాల బ్రెయిన్ ట్యూమర్స్ ఉంటాయి. ఒకటి ప్రైమరీ బ్రెయిన్ ట్యూమర్స్ అంటాం, రెండవది సెకండరీ బ్రెయిన్ ట్యూమర్స్ అంటాం. ప్రైమరీ బ్రెయిన్ ట్యూమర్స్ అనగా మన బ్రెయిన్ లోపలే అబ్నార్మల్ గా గ్రోత్ చెందడం, వాటిని ప్రైమరీ బ్రెయిన్ ట్యూమర్ అంటాం. సెకండరీ బ్రెయిన్ ట్యూమర్ అనగా మనం బాడీలో వేరే ప్రదేశం నుంచి అది స్ప్రెడ్ అయ్యి బ్రెయిన్కి రావటం, దీనివల్ల బ్రెయిన్లో ట్యూమర్ లాగా ప్రెజెంట్ అవటం, వాటిని సెకండరీ బ్రెయిన్ ట్యూమర్స్ అంటాం. వీటిలో కూడా రెండు రకాల ట్యూమర్స్ ఉంటాయి. ఒకటి బినైన్ ట్యూమర్స్ అంటే క్యాన్సర్ కాని ట్యూమర్స్ ఉంటాయి. క్యాన్సర్ కాని ట్యూమర్స్ లో అనగా అవి గ్రోత్ అనేది స్లోగా ఉంటుంది. స్లోగా ఉన్నా కూడా అవి ప్రెజెంటేషన్ అనేది తొందరగా ప్రెజెంట్ చేయవు, అందువల్ల అది కూడా డేంజరస్. రెండవ రకం cancer tumours. Cancer brain tumours లో కొన్ని రకాల ట్యూమర్స్ మనం లో గ్రేడ్ ట్యూమర్స్ అంటాం, హై గ్రేడ్ ట్యూమర్స్ అంటాం. లో గ్రేడ్ ట్యూమర్స్ లో అవి అంత గ్రోత్ రేట్ అంత ఎక్కువగా ఉండదు, high grade tumours growth rate బాగా ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఎట్లా ప్రెజెంట్ అవుతాయి? మామూలుగా హెడేక్ అనేది is a common symptom, but headache usual గా వేరే సిమ్టమ్స్ తో అసోసియేట్ అవుతుంది. అనగా వేరే సిమ్టమ్స్ అంటే నాసియా అవ్వచ్చు, వామిటింగ్స్ అవ్వచ్చు, ఫిట్స్ రావచ్చు, మాటల్లో తేడా రావచ్చు, బిహేవియర్లో తేడా రావచ్చు, మూడ్ చేంజెస్ ఉంటాయి, డిప్రెషన్, యాంగ్జైటీ అండ్ తినటంలో ప్రాబ్లం, ఊపిరి తీసుకోవడంలో ప్రాబ్లం, నడవటంలో ప్రాబ్లం, యూరిన్ మోషన్ కంట్రోల్లో ప్రాబ్లం, ఇట్లాంటి ఏవి ఉన్నా కూడా అసోసియేట్ ఉన్నా కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు మనం అలాంటి వాటిని సీరియస్గా తీసుకొని దాన్ని మనం టెస్టులు చేయించుకొని ఒకసారి చూసుకొని దాని ప్రకారంగా దాని ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇట్లాంటి ట్యూమర్స్ వచ్చినప్పుడు ఏం చేస్తాం? వీటికి ఆపరేషన్ అనేది యూజువల్గా అవసరం ఉంటుంది. ఎందుకంటే దాన్ని ఏ ప్రదేశంలో ఆ ట్యూమర్ అనేది పుట్టింది అనే దాన్ని బట్టి మనం దానికి ఆపరేషన్ ప్లాన్ చేయాల్సి వస్తుంది. ఆపరేషన్ అనేది మ్యాండేటరీ అవుతుంది మోస్ట్ ఆఫ్ the ట్యూమర్స్కి. ఇది కొన్ని ట్యూమర్స్ ఏంటంటే మళ్ళీ మనం ట్యూమర్ చేసిన సర్జరీ చేసిన తర్వాత కూడా అది కనుక క్యాన్సర్ అని తేలితే దానికి మళ్ళీ రేడియేషన్ థెరపీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలాగా వెంటనే ట్యూమర్స్కి మన ట్యూమర్ సర్జరీ మనం చేయించుకోగలిగితే దాని రిజల్ట్స్ అనేవి కూడా బాగుంటాయి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ దీన్ని డయాగ్నోస్ చేసుకుని దీన్ని ట్రీట్మెంట్ తీసుకుంటే మనకి రిజల్ట్స్ కూడా మనం అప్రిషియబుల్గా ఇవ్వచ్చు. కాజ్ అనేది తెలిస్తేనే దాని ప్రివెన్షన్ గురించి మాట్లాడతాం. కాజ్ అనేది మనం ఎగ్జాక్ట్గా తెలియదు కాబట్టి మనం ప్రివెన్షన్ గురించి మాట్లాడలేం. కాకపోతే రేడియేషన్కి కొంచెం దూరంగా ఉండాలి అనేది ఒక కామన్ ఫ్యాక్టర్ మాత్రం చెప్పగలం. Thank you.